Hello guys, welcome back to my channel a cool teacher. నేను మీరు ఎలా ఉన్నారండి? అందరూ అందరూ సూపర్ డూపర్గా ఉన్నారనుకుంటున్నాను. ఇంకా స్కూల్స్కి సెలవులు ఇచ్చేసారు, సమ్మర్ హాలిడేస్ స్టార్ట్ అయిపోయినాయి. అలాగే ఎండలు కూడా అసలు ముదిరిపోయినాయి అండి. ఎంత ఎండ ఉంటుందంటే చాలా చాలా దారుణంగా ఉంటుందన్నమాట. అసలు ఏసీలు కూడా పనిచేయట్లేదు. ఇంకా వ్లాగ్స్ షేర్ చేయటం అనేది చాలా తగ్గించేసానండి. వ్లాగ్ చేయడం అంటే చాలా చాలా కష్టం అనమాట. చాలా టైము మనకి స్పెండ్ చేయాల్సి వస్తుంది. అయితే ఈ రోజు వ్లాగ్ వచ్చేసి నేను మా అమ్మాయి చాలా రోజుల తర్వాత అలా బయటకు వెళ్ళామన్నమాట. ఎప్పుడు ఇంకా బిజీగానే ఉంటారు కదండి పిల్లలు. కెరియర్లో చదువుకున్నంతసేపు చదువుతో సరిపోతుంది. తర్వాత ఇంకా జాబ్ అంటే కెరియర్ స్టార్ట్ అయిన తర్వాత దాంట్లో చాలా చాలా బిజీగా ఉంటారు. ఇంకా ఈ రోజు ఇద్దరము టైం స్పెండ్ చేద్దాము అని చెప్పేసి ఇంకా కుదుర్చుకుని మరి ఇంకా రావటం జరిగిందనమాట. ఇంకా వేరే ఏమీ మనం ఆలోచించకుండా one hour two hours three hours spend చేద్దామని చెప్పేసి అట్లా వచ్చామన్నమాట. వితౌట్ గోల్, జస్ట్ ఇద్దరము కాస్త టైం స్పెండ్ చేయాలి, ప్లస్ ప్రెషియస్ మూమెంట్స్ ని మెమరబుల్ గా ఉంచుకోవాలని చెప్పేసి ఇంకా అట్లా యాజ్ యూజువల్ మేము నెక్సస్ మాల్ కి వచ్చామండి. అక్కడైతే మనకి ఆ ఎండ దెబ్బ తగలదు, చాలా కూల్ గా ఉంటుంది. ప్లస్ లేడీస్ అంటే మనం సాటిస్ఫై కూడా అవుతాం అనమాట. ఇంకా ఇక్కడ బయట డిస్ప్లే చేసినవి అన్ని కూడా చూస్తూ ఉన్నాము. హ్యాండ్ బ్యాగ్స్ కావచ్చు, different different varieties of hand bags ఉన్నాయి. మిషన్ ఎంబ్రాయిడరీ కావచ్చు లేదా హ్యాండ్ ఎంబ్రాయిడరీ కావచ్చు, సీక్వెన్స్ వర్క్ ఇట్లా అనమాట. వర్క్ గానీ కలర్ కాంబినేషన్స్ గానీ భలే బ్యూటిఫుల్ గా ఉన్నాయండి. చాలా ఓపిక కావాలి, చాలా నేర్పుగా చేయాలి ఇట్లా హ్యాండ్ ఎంబ్రాయిడరీ చేసినప్పుడు. ఇంకా ఇట్లా different varieties of hand bags, sling bags ఉన్నాయి. తర్వాత చిన్న చిన్న పౌచెస్ అండి, భలే క్యూట్ గా ఉన్నాయి అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. అదే మీతో షేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా తర్వాత జ్యువెలరీ వచ్చేసి ఇంకా చాలా చాలా ఉంటుందండి. డిఫరెంట్ జ్యువెలరీ అనమాట. షోరూమ్స్ లో కాకుండా ఇలా బయటనే ఓపెన్ గా మనకి డిస్ప్లే చేసి ఉంటుందన్నమాట జ్యువెలరీ అంతా. అది ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ కావచ్చు, సిల్వర్ జ్యువెలరీ కావచ్చు, లేకపోతే గోల్డ్ ప్లేటెడ్ జ్యువెలరీ కావచ్చు. ఇంట్రడక్షన్ లో చెప్పినట్టు ఏ గోల్స్ లేవండి, జస్ట్ ఇద్దరం అలా టైం స్పెండ్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ రెడీమేడ్ బ్లౌజెస్ ఇట్లా ఉన్నాయి, ఇలా క్రాప్ టాప్స్ లాగా ఉన్నాయి. ఇంట్లోనే హ్యాండ్స్ కూడా ఉంటాయి అన్నమాట. హ్యాండ్స్ ఇచ్చేపిచ్చేసుకోవచ్చు. దీంట్లో టూ వెరైటీస్ ఆఫ్ హ్యాండ్స్ ఇచ్చాడండి. ఒకటి ప్లెయిన్ వైట్ కలర్ అండ్ ఏదైతే బాడీ డిజైన్ ఉందో అట్లా ఒక బిట్ అనమాట. చూస్తున్నారు కదా, ప్లెయిన్ వైట్ అంటే డిజైన్ the ఒకటి అనమాట. అట్లా బాగా ఇచ్చాడు, అంటే నీట్ గా స్టిచ్ చేసి ఉన్నాయి. అట్లా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇంకా డిఫరెంట్ పెర్ఫ్యూమ్స్ కావచ్చు లేదా స్పెట్స్ కావచ్చు ఇట్లాగా. ఇంకా ఈ జుడియోలోకి వచ్చామన్నమాట. ఇది చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి, చాలా చాలా బాగుంటుంది స్టఫ్. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదా, పిల్లలకి సరదాగా బూట్ క్యాంప్ అనేది ఇక్కడ అరేంజ్ చేశారనమాట ఆర్మీ వాళ్ళు. చాలా బాగా అనిపించింది. అంటే అసలు వాళ్ళు ఎలా చేస్తారు, క్యాంప్ లో ఏమేమి ఉంటాయి, ఇట్లా మనకి శాండ్ బ్యాగ్స్ తో పాటు టైర్స్ తో పాటు అట్లా పిల్లలకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి. తర్వాత ఎప్పుడు మేము బయటకు వచ్చినా ఈ నెక్సెస్కి వచ్చిన స్టార్ బాక్స్లో ఖచ్చితంగా మేము తాగే డ్రింక్స్ ఉంటాయండి రెండు. ఎంత బాగుంటాయంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి అనమాట. నా ఫేవరెట్, ఆల్ టైమ్ ఫేవరెట్ అని చెప్పుకోవచ్చండి స్ట్రాబెర్రీ విత్ కోకోనట్. నాకు చాలా చాలా ఇష్టం అనమాట. ఎంత రిఫ్రెషింగ్గా ఉంటుందో చెప్పలేను. ఇంకా మేము తీసుకుని ఇక్కడ కాసేపు అలా కూర్చుని రిలాక్స్ అవుతూ ఉన్నాము. ఇంకా తర్వాత హోమ్ సెంటర్కి వచ్చామండి. హోమ్ సెంటర్లో ఎప్పుడు న్యూ స్టఫ్ వస్తూనే ఉంటుందన్నమాట. నేను ఖచ్చితంగా విజిట్ చేస్తానన్నమాట. షోరూమ్ని ఒక రౌండ్ అయితే వేసుకుని చూస్తాను. కొత్త వెరైటీస్ వస్తాయి కదా, మనకు కూడా కొత్త కొత్త ఆలోచనలు వస్తాయండి అవి చూసినప్పుడు. పిల్లలకు చూసారా అసలు వాళ్ళకి ఆట విడుపు కింద ఉంటుందండి. ఇక్కడికి వస్తే హ్యాపీగా వాళ్ళు ఎంజాయ్ చేయొచ్చు. బోల్డ్ అంత స్టఫ్ ఉంటుంది వాళ్ళకి ఎంజాయ్ చేయడానికి. తర్వాత ఫుడ్ కోర్ట్కి వచ్చేసి లంచ్ చేస్తూ ఉన్నాం అనమాట. మామూలుగా అయితే ఇక్కడికి వచ్చినప్పుడు ఎప్పుడు బిర్యానీ టైప్ ఎప్పుడు ఆర్డర్ అవ్వలేదండి. This is the first time. ఎప్పుడు ప్యారడైజ్ బిర్యానీ అంటేనే మాకు చాలా ఫేవరెట్, లేదా ఇంట్లో చేసుకున్నది. For the first time Pista House నుంచి చికెన్ బిర్యానీ తీసుకోవడం జరిగింది. ఒక్కటే ఇచ్చామన్నమాట. అంటే అసలు ఎలా ఉంటుందో తెలియదు కదా, ఇప్పుడు తీసుకున్న తర్వాత ఇబ్బంది పడాల్సి వస్తుందని చెప్పేసి. కానీ చాలా చాలా బాగుందండి. ఇంకా తర్వాత watermelon juice and orange juice తీసుకున్నాము. ఇంకా ఇంటికి వచ్చేసామండి.
ఇంటికి వచ్చిన తర్వాత ఈ బెల్లం జిలేబీ ఆస్వాదిస్తున్నాం అనమాట. ఎంత యమ్మీగా ఉందంటే పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా బెల్లం ఫ్లేవర్తో అదిరిపోయిందండి.
ఇంకా నిన్న అట్లా గడిచిపోయింది. ఇంక ఇది రోజు మార్నింగ్ అనమాట. బ్రేక్ఫాస్ట్ అది కంప్లీట్ చేసాము. ఈరోజు దోశలు అండి, దోశలు విత్ కొత్తిమీర చట్నీ అనమాట. ఇంకా తర్వాత లంచ్కి నేను చాలా సింపుల్గా పెట్టుకున్నాను.
కుక్కర్లో ఒకేసారి ఒక గ్లాసు కందిపప్పు, తర్వాత ఒక గిన్నెలో మామిడికాయని కట్ చేసి వేసుకుని రెండు కలిపి బాయిల్ చేసేసుకున్నానండి. తర్వాత మెదిపి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇంకా తాలింపు కోసం కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి డబ్బులు, ఎండుమిర్చి, ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, కరివేపాకు వేసుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్లో దోరగా ఫ్రై అవనిస్తామండి. కొంచెం ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. ఎందుకంటే పచ్చిమిర్చి నేను యాడ్ చేయలేదు. ఇంకా తర్వాత మనం మెదిపి పెట్టుకున్నటువంటి పప్పు మామిడికాయ మిశ్రమము, అదేవిధంగా కుక్కర్లో ఒక గ్లాసు వాటర్ వేసుకుని దాన్ని తులుపుకుని అది వేసేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుని మంచిగా మిక్స్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు దీన్ని మసలనేస్తామండి. ఇంకంతే, ఎంత యమ్మీగా ఉంటుందో.
సమ్మర్స్లో ఇలాంటి రెసిపీస్ చాలా హాయిగా ఉంటాయండి. పప్పుచారు కానీ, పెసరపప్పుచారు కానీ, ఇలా మామిడికాయ పప్పుచారు కానీ. నేను ఇదైతే తిక్కుగా చేయలేదు, కొంచెం తిన్గానే ఉండాలి అన్నట్టుగా కొంచెం వాటర్ ఎక్కువనే యాడ్ చేశాను అనమాట. ఇంక ఇక్కడ దాని కాంబినేషన్లో గుమ్మడికాయ వడియాలు వేపిస్తున్నానండి. గుమ్మడికాయ వడియాలు సూపర్గా ఉంటుందన్నమాట.
వేడి వేడి అన్నంలో ఈ పప్పు మామిడికాయ వేసుకుని నెయ్యి వేసుకుని పక్కన ఆవకాయ కూడా వేసుకుని గుమ్మడికాయ వడియాలు నంచుకుంటూ తింటే అద్భుతంగా ఉంటుందండి.
రెండు వైపులా చక్కగా దోరగా మనం ఫ్లిప్ చేసుకుంటూ కాల్చుకుంటే ఇది రెడీ అయిపోతుంది అనమాట. ఫిష్ పీసెస్ని మ్యారినేట్ చేసి పెట్టుకుంటే ఇలా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా ఒక రెండు ముక్కలు మూడు ముక్కలు ఫ్రై చేసేసుకోవచ్చండి. ఇదండి ఈ రోజు మా లంచ్ రెసిపీస్. లోపు మా వారు మార్కెట్ నుంచి ముంజులు అండ్ మ్యాంగోస్ తీసుకొచ్చారనమాట. ఈ సీజన్లో ఇదే ఫస్ట్ టైం అండి ముంజులు
తీసుకోవడం. అదేవిధంగా మ్యాంగోస్ కూడా. మ్యాంగోస్ ఎప్పటి నుంచో వస్తున్నాయి మార్కెట్లో, కానీ అవి తీసుకోవాలంటే చాలా భయం వేస్తుంది అనమాట. ఇంకా సీజన్ ప్రాపర్గా రాలేదు, ఇప్పుడే మ్యాంగోస్ వస్తున్నాయి, వాటిని అసలు అది మంచిదా కాదా అనేటువంటి డైలమా కూడా ఉంటుంది కదా. ప్రతిదీ కల్తీనే ఈ రోజుల్లో.
ఇంక ఈ సమ్మర్స్
లో ఈ మ్యాంగోస్, ముంజులు, పనస పండ్లు, నేరేడు పండ్లు, సపోటాలు, అసలు ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్ని రకాలు దొరుకుతాయో కదండి. వీటితో పాటు మల్లెపూలు.
ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.